సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గానికి దివంగత నేత sayanna చేసిన సేవలను గుర్తుంచుకుని ఉప ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి sayanna బిడ్డ Nivedita ను గెలిపించాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. కార్ఖానాలోని sayanna కార్యాలయంలో దివంగత ఎమ్మెల్యేలు sayanna, లాస్యలకు నివాళులర్పించి కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా Nivedita sayanna నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను కంటోన్మెంట్ ఎన్నికల అధికారి మధుకర్ నాయక్ కు అందజేశారు. Nivedita గెలవకుండా కొందరు రాజకీయ కుట్రలు పన్నుతున్నారని తలసాని అన్నారు. సాయన్నలాగే తాను కూడా ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని, ప్రజలంతా తన్ను ఆశీర్వదించి గెలిపించాలని అభ్యర్థి Nivedita కోరారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
నామినేషన్ వేయడం జరిగింది. కేసీఆర్ గారు sayanna గారి ఫ్యామిలీకి మళ్ళీ ఒక మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇవ్వడం జరిగింది రెండోసారి. దానికి నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మార్నింగే మేము నాన్న ఆశీస్సులు తీసుకుంటూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ మాకు శ్రీనివాస్ యాదవ్ గారు ఆల్రెడీ ఉన్నారు. ఆయన ఆశీస్సులు తీసుకొని, ఇన్ఛార్జ్ గారి ఆశీస్సులు తీసుకొనేసి మేము బోర్డు మెంబర్స్, ముఖ్య కార్యకర్తలు అందరం వచ్చాము. వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అమ్మగారితో కానీ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. చాలా మంది ప్రజలు వచ్చారు. అందరిది చాలా మంచి స్పందన ఉంది. మేము ఈ పట్ల చూస్తే మేము ఎట్లన్నా మా విజయం తథ్యమని చెప్తున్నామని అనుకుంటున్నాం.
ఇవాళ ధన రాజకీయాలు చేసేవాళ్ళు, దుర్మార్గమైన రాజకీయాలు చేసేవాళ్ళు ఇలా చేతులు గడిపి కుట్రలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ కుట్రలు కంటోన్మెంట్ ప్రజల యొక్క ఆదరణ ముందు సాగవని కూడా నేను వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను. నేను ఒక మాజీ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే నేను రాజీనామా చేస్తాను, రాజకీయాలు వదిలేస్తానని చెప్పారు. నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాజకీయాల్లో ఈ రకమైనటువంటి కక్ష అవతల వ్యక్తుల మీద పనికిరాదు. సరే, మీకు ప్రేమ ఉంటుంది, నేను చెప్తా ఉన్నాను, మీరు రాజీనామాల పత్రమో రాజకీయాలు వదిలేస్తానన్న పత్రమో జేబులో పెట్టుకొని తిరగండి. జూన్ 4 తర్వాత మీరు రాజకీయాలు వదిలేసిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని మీరు గ్రహించాలా. మీరు ఓడిపోయిన దగ్గరనే మీరు వదిలేయలేదు. కాబట్టి నేనేమంటున్నా, వారు మాట్లాడిన వారికి తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు, అందరికీ తెలుసు sayanna గారి యొక్క సేవ.
బట్ రోజు కంటోన్మెంట్లో డ్రామాలు చూస్తుంటే ఒక తండ్రి లేనటువంటి కుటుంబం మీద మరి రోజు మనుషులను ఎత్తుకపోవడం, కలిపేయడము, జాయిన్ చేసుకోవడము ఇదంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ కుటుంబంలో ఇద్దరు వ్యక్తులను కోల్పోయినటువంటి కుటుంబం అది. ఓవైపు sayanna గారు మరణించారు, తర్వాత వారి యొక్క అమ్మాయి ఎమ్మెల్యే అయిన తర్వాత లాస్య నందిత మరణించింది. అసలు యునైనిమస్గా ఆ కుటుంబానికి అవకాశం ఇవ్వాలి. ఒక దళిత బిడ్డనే కాకుండా ఈ ప్రజలకు, కంటోన్మెంట్ ప్రజలకు చాలా అనుబంధంగా ఉన్నటువంటి.